జై అమరావతి, ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం. మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు. భూములు ఇచ్చాం, భూములు ఇచ్చాం. న్యాయం అడిగితే, న్యాయం అడిగితే రైతులు త్యాగాలనే, రైతులు త్యాగాలనే. జై అమరావతి. రాజధాని లేదంటే, ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదంటే A1 A2 ఒక పక్క, A1 A2 ఒక పక్క, 13 జిల్లాల ఏకైక రాజధాని, 13 జిల్లాల ఏకైక రాజధాని. జై అమరావతి, జై జై కలుపుదా, జై అమరావతి. ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం. మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు. భూములు ఇచ్చా, భూములు ఇచ్చా. న్యాయం అడిగితే, న్యాయం అడిగితే రైతులు త్యాగాలనే, రైతులు త్యాగాలనే. జై అమరావతి, జై అమరావతి.
ఈరోజు 29 గ్రామాల రైతులు, రైతు కూలీలు 340 రోజులుగా ధర్నా చేస్తానే ఉన్నారు. ఈ రోజు కూడా రైతుల మీద మన సీఎం గారికి జాలి కలిగినట్లేదండి. దేశ రాజధాని ఢిల్లీ పొగ మంచుతో కనపడని పరిస్థితి మనం ఢిల్లీలో చూస్తున్నాం. అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పగ పగ అని ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం రాజధాని కనపడుకోకుండా చేస్తుందండి. ఎందుకంటే మేము అప్పుడు ఏ ఒక్క ప్రభుత్వానికి మేము భూములు ఇవ్వలేదు. మేము ఇచ్చింది రాష్ట్ర రాజధాని లేదని చెప్పి మేమంతా భూములు ఇచ్చాం. ఈరోజు 340 రోజులుగా మా చేత ధర్నా చేపిస్తూ రైతులందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు ఏదన్నా రైతుల కోపం మీద మొన్న కిషాయపాలెంలో మూడు రాజధానులు కావాలని చెప్పి వైసీపీ ప్రభుత్వం టెంట్ వేపించి ధర్నా చేపిస్తుందండి. ఇలా చేయటం మీకు ధర్మం కాదని ఆపినందుకు వాళ్ళని సబ్ జైలుకి 17 రోజులు సబ్ జైల్లో ఉంచారండి. ఈ రోజు మంత్రులు అందరూ కూడా రైతుల్ని పేడ్ ఆర్టిస్టులు అంటున్నారు, లంజా కొడుకులు అని తిడుతున్నారు, టీ షర్ట్లు వేసుకున్నారు అంటున్నారు, మంచి మంచి చీరలు కట్టారు అంటున్నారు. ఏమండి, చీరలు కట్టుకోకూడదా? టీ షర్ట్లు వేసుకోకూడదా? మీరు ఆ వరదాన బూతులు తిడుతున్నారు. నిన్న ఎన్నికల కమిషనర్ గారు కూడా మన కొడాలి నాని గారు కుక్క అది ఇదని చెప్పి అన్నారంటండి. పొరపాటున నోరు జారిన రైతులనేమో తీసుకెళ్లి సబ్ జైల్లో ఉంచుతున్నారు. ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒకరికి శాశ్వతం కాదండి. రాబోయే రోజుల్లో 5 కోట్ల ఆంధ్రులు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు. ఈ రోజుకైనా మీరు మూడు రాజధానులు అని చెప్పి మీరు సాధించింది ఏంటి? ఎక్కడన్నా కానీ ఒక కంపెనీ కానీ ఒకళ్ళకి ఉద్యోగం కానీ ఎక్కడన్నా కానీ డెవలప్ చేయడం కానీ మీరు ఇంతవరకు ఎక్కడా చేయలేదు. అదే కనుక ఒకే రాజధాని అని చెప్పి మన అమరావతిలో కొనసాగించినట్లయితే మనకు ఖచ్చితంగా కంపెనీలు వచ్చాయి, డెవలప్ అయ్యేది. ఈ యొక్క డెవలప్ అయినటువంటి ఈ యొక్క నిధులను తీసుకెళ్లి మన రాష్ట్రం మొత్తం డెవలప్ చేసుకోవడానికి చాలా అనువుగా ఉండేది. కానీ ఈ యొక్క పగ పగ అని చెప్పి సీఎం గారు ఇప్పటికి కూడా అమరావతి రైతుల మీద పగబట్టారండి. ఇప్పటికైనా దీన్ని విరమించుకొని ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, అది అమరావతిలో కొనసాగాలని కోరుకుంటూ జై అమరావతి, జై అమరావతి, ఒకే రాష్ట్రం.
జై ఆంధ్రప్రదేశ్, జై అమరావతి.
అమరావతికి సంబంధించిన 29 విలేజ్ల రైతులు, రైతు కూలీలు గత 340 రోజుల నుంచి దీక్షలు చేస్తున్న ఈ ప్రభుత్వం చూసి చూడనట్టు ముద్దు నిద్ర నటిస్తుందండి. ఆ రోజు పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు మా వంశంలో మాట తప్పడం, మడవ తిప్పడం లేవు అని అధికారంలోకి వచ్చినాక మాట తిప్పడం, మాట తప్పడం, మడవ తిప్పడం చేస్తున్నారు. ఆ రోజు నిండు అసెంబ్లీలో ఎస్ అమరావతికి నేను సపోర్ట్ చేస్తున్నాను, ఇప్పటికే మంది 13 జిల్లాల చిన్న రాష్ట్రం అయింది కాబట్టి ఒక ప్రాంతానికి ఒక ప్రాంతానికి మధ్యలో చిచ్చులు పెడతాం నాకు ఇష్టం లేదు కాబట్టి రాష్ట్రానికి మధ్యలో ఉన్న అమరావతిని సపోర్ట్ చేస్తున్నాను, మీరు రాజధాని ఎక్కడైనా పెట్టండి, 30,000 ఎకరాలు మించి ఉండాలనే అని ఆ రోజు నిండు అసెంబ్లీలో చెప్పి అధికారంకి వచ్చినాక లేదు లేదు నాకు 3 రాజధానులు కావాలి, ఒక రాజధాని కాదు అని చెప్పడం ఎంతవరకు సమంజసమో తెలుసుకోవాలి. ఎక్కడైనా సరే పాలనా వికేంద్రీకరణ అనేది లేదండి. అభివృద్ధి వికేంద్రీకరణ చేయండి, తప్పు లేదు. ఆ రోజు మేము మన ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు కూడా జగనన్నతో నేను మాట్లాడుకుంటాను, జగనన్నతో నేను చెప్పుకుంటాను, మా జగనన్న ఇక్కడ తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నాడు, మీ చంద్రబాబు ఇల్లు కట్టుకోలేదని ఆ రోజు టీడీపీ పార్టీని ఉద్దేశించి చెప్పడం జరిగింది. మరి అదే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని మా బేతపూడి తరఫున అడుగుతున్నాం, అయ్యా మీరు ఎక్కడున్నారు? మేము మంగళగిరి రాజధాని ప్రాంత ప్రజలు చేసిన పాపం ఏంటి? మీకు ఓట్లేసి 2 సార్లు అసెంబ్లీ పంపించడం మేము చేసిన పాపం? ఒకసారి మీ అంతరాత్మ సాక్షిగా ఒక్కసారి ప్రశ్నించుకోండి ఆరక్క గారు. ఏంటంటే మీరు లోకల్ కాకపోయినా సరే, నాన్ లోకల్ అయినా సరే మంగళగిరి ప్రాంతం ప్రజలు, మంగళగిరి నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని 2 సార్లు అసెంబ్లీ పంపించారు. దానికి మీరు కృతజ్ఞత చూపించుకుంటూ వదిలిపెట్టి రైతుల మీద కక్ష తీర్చుకుంటాం ఎంతవరకు సమంజసం ఆలోచించుకోండి. ఇప్పటికైనా సరే రాజధాని ప్రాంతంలో ఉన్న రైతులను, రైతులు కూలీలు చేస్తున్న దీక్షలను పరిగణలో తీసుకొని అమరావతిని ఏకైక రాజధానికి ప్రకటించండి. అలాగే కృష్ణాపాలెంలో వేరే 3 రాజధానికి అనుకూలంగా దీక్షలు చేస్తున్న వాళ్ళు వెళ్తుంటే కృష్ణాపాలెంలో రైతులు ఎస్సీలు బీసీలు ఆపితే 5గురు సంబంధించిన ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం ఈ ప్రభుత్వానికి చెల్లిందండి. అది ఎంతవరకు సమంజసమో ఆలోచించుకోవాలి. ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఏదైనా మాట్లాడవచ్చు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కుక్క అనొచ్చు, ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు. కానీ ప్రజలు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మాట్లాడితే వాళ్ళ మీద నానా రకాలుగా కేసులు పెట్టి హింసిస్తున్నారు. అధికారం అనేది శాశ్వతం కాదు, అధికారం వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. అది గమనించుకొని మీరు మీకు ఇచ్చిన అవకాశాన్ని, ప్రజలు మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రాష్ట్రంలో సుభిక్షమైన పాలన చేసి అమరావతిని ఏకైక రాజధానిగా ఆమోదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రోజుల నుంచి దీక్షా సమరం జరుగుతూ ఉంది. మరి ఎప్పుడు రోజు దానికి వ్యవసాయం ఎదురు చూస్తూ ఉన్నాం. కోర్టు కూడా మరి పైన ప్రతినిధుల్ని ముట్టికాయలు వేయడం కూడా అందరూ వింటానే ఉన్నాం, ప్రజలందరూ కూడా. మరి మీ రాష్ట్రం మంత్రులు ఒక ఐఏఎస్ఐ ఆఫీసరు ఒక ఎన్నికల కమిషనర్ని పట్టుకొని దుర్భాషలు మాట్లాడతాం, అది ఏమంత పద్ధతి కాదు. వాళ్ళు మనసు మార్చుకొని మరి జనంతో తిట్లు తినకుండా పద్ధతిగా మాట్లాడుకోవటం, వాళ్ళు కూడా మాట్లాడటం మంచిదని వాళ్ళకి మనవి చేస్తున్నాను. ఈరోజు మరి మేము భూములు ఇచ్చి కూడా కంపల్లో తిరుగుతున్నాం. దోవలు లేవు, పొలాలు ఏడుండేది తెలదు, రోడ్లు ఏడుండేది తెలదు, ఎటుపోతున్నాం కూడా తెలదు రాజధాని కాడికి. దీన్ని సక్రంగా ఈ ముఖ్యమంత్రి అయినా బాగా బాగు చేసి ఎవరిల్లు వాళ్ళకి కట్టిన ఇళ్ళు పేదలకి ఇచ్చేసి డాబాలు అది మంచివాడని అనిపించుకోవాలని సమాముఖంగా ఈ సభలో చెబుతాం జరిగింది. జై అమరావతి, జై జై అమరావతి.